మిస్సెస్ శ్వేత గుప్తా చైర్పర్సన్ నేషనల్ ఉమెన్స్ రైట్స్ కమిషన్ ఎస్ దట్ ఇస్ కరెక్ట్ ఆ జస్టిస్ డెలివర్డ్ ఆ నలుగురిని పోలీసులు చంపిన రోజు దీన్నే మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు డి యూ స్టిల్ స్టాండ్ బై ది స్టేట్మెంట్ ఎస్ ఆఫ్ కోర్స్ ఆ ఎంత శాతం చెప్పగలరా 10% ఆఫ్ కోర్స్ సో పోలీసుల వల్లే న్యాయం జరిగింది అని మీరు దృఢంగా నమ్ముతున్నారు అంటే కోర్టు వల్ల న్యాయం జరగదు అని మీరు నమ్ముతున్నారు రాష్ట్ర మహిళా సంఘ అధిపతి గౌరవనీయులైన జడ్జి గారి ముందు కోర్టులో న్యాయం లభించే అవకాశమే లేదు అని చెప్తున్నారు సభ మరణించిన రోజు అంటే ఆగస్ట్ పదో తేదీ మరి సోషల్ మీడియా పోస్ట్ వాస్ హ్యాష్ ట్యాగ్ రేప్ రెగ్యులర్ గా బీపీ చెక్ చేసుకుంటారా మీరు బీపీ బ్లడ్ ప్రెషర్ బికాస్ ఐఎమ్ ఇట్ మస్ట్ బి డేంజరస్లీ హై కారణం ఏంటంటే ఒక రేప్ కేసు గురించి తెలియగానే షాక్ అయ్యారంటే యు మస్ట్ బి షాక్ ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ అకార్డింగ్ టు ది క్రైమ్ రికార్డ్స్ బ్యూరో రేప్ హ్యాపన్స్ ఇన్ దిస్ కంట్రీ ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే గంటకు మీరు నాలుగు సార్లు షాక్ అవ్వాలి రోజు తొంభై ఆరు సార్లు మీరు షాక్ అవ్వాలి ఈరోజు ఈ కోర్టు వాకిలి మీరు తొక్కిన తర్వాత కనీసం మీరు రెండు సార్లైనా షాక్ అయి ఉండాలి కాకపోతే అంతగా షాక్ అవ్వడానికి గత పది సంవత్సరాల్లో జరిగిన మొదటి రేప్ కేసు ఏమీ కాదుగా సబాదే ఏమంటారు ఆ సంఘటన జరగడానికి కేవలం రెండు రోజుల ముందు మూడేళ్ల పసిపిల్ల వాస్ రేప్ అండ్ కిల్డ్ జస్ట్ ఫ్యూ కిలోమీటర్స్ అవే ఫ్రమ్ యువర్ కమిషన్ ఆఫీస్ అట్ ఎ ప్లేస్ కాల్డ్ బొమ్మ సాంద్ర బట్ ఆ రోజు మీ సోషల్ మీడియా పోస్ట్ వాస్ హ్యాపీ బర్త్డేస్ఆర్కే హ్యాష్ ట్యాగ్ మై కాలేజ్ క్రష్ సో నా ప్రశ్న ఏంటంటే వై వైవ్ యూ షాక్డ్ ఓన్లీ అట్ సొక చిన్న సమస్య ఉంది కాబట్టి నేను ఎక్కువసేపు నుంచో లేదు ఐ అప్రిషియేట్ క్విక్ రిప్లైంగ్ ఒక కన్న తల్లి తన కూతుర్ని గుర్తించలేని విధంగా దారుణంగా చంపి కాల్చాల దుర్మార్గులు ఆ క్రిమినల్స్ మరి ఇంత సెన్సేషనల్ కేస్ అయినప్పుడు పబ్లిక్ ఇస్ నార్మల్ సెన్సేషనల్ మిస్టర్ అయ్యర్ ఇంతకీ చనిపోయింది ఎవరు ఇందిరాగాంధీనా లేక మదర్ తెరిసానా ఇంత సెన్సేషనల్ అవ్వడానికి దాట్ వస్ ఎ నేషనల్ హెడ్లైన్ రైట్ యా ఐమ్ సారీ <laughs> Your Honour, she's right actually. That was the national headline. Can you please read the main headline? Mm. Burn to death. Mm. Now ప్లీజ్ గో టు పేజ్ నెంబర్ సెవెన్ ఇది చదవండి ఇదిగో ఇది బాడీ ఫౌండ్ ఇన్ జయనగర్ లేక్ కంటిన్యూ

సో మై క్వశ్చన్ టు యూ ఎడిటర్ ఇస్ అవుట్ ఆఫ్ దిస్ టూ వై వాస్ కేస్ ది హెడ్ లైన్ అదే ఇట్స్ ఆబ్వియస్ ఫ్రీడుతో చెప్పా పెట్టకుండా లేచిపోయే క్యారెక్టర్ కాదు సబది షీ వాస్ అ టీచర్ చెప్పాలంటే తను పార్క్గో బీచ్ వెళ్ళలేదు షీ వాస్ రిటర్నింగ్ ఫ్రమ్ వర్క్ షీ వాస్ అ వర్కింగ్ ఉమెన్ అంటే ఏంటి పనిచేసేవాళ్ళు కాబట్టి హెడ్ లైనా టీచర్ కాబట్టి ఫ్రంట్ పేజా అది కాదు ఫ్యాక్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది పదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి కానీ పదో తారీఖు వచ్చిన ఈ పత్రికలో అంటే తొమ్మిదో తారీఖు రాత్రి అచ్చివేయబడ్డ ఈ పత్రికలో హౌ కుడ్ యూ ప్రింట్ విత్ కన్విక్షన్ దట్ షీ వాస్ ఎవరో ఒక మహిళది తన కాలి బూడిదైన బాడీ హైవేస్ పక్కన దొరికింది ఒక సాధారణ పత్రికలో లాస్ట్ పేజ్ లో ప్రింట్ అవ్వాల్సిన న్యూస్ ఇదే ఈ కేసుకున్న న్యూస్ వాల్యూ అంతే దీనికోసం కోర్టులో కేసు హియరింగ్ పబ్లిక్ అవుట్ రేట్ సోషల్ మీడియా క్యాంపెయిన్ ఆల్ ఫర్ లేడీ హూ కెన్ అబ్సల్యూట్ నో బోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏమని చెప్పారంటే పాసిబిలిటీ ఆఫ్ రేప్ పాసిబిలిటీ ఆఫ్ రేప్ వాట్ ఇఫ్ సూసైడ్ వాట్ ఇఫ్ షీ హ్యాడ్ బర్న్ హర్ సెల్ఫ్ లీవ్ ఆల్ దట్ అసైడ్ ఎవర్ అది హూ ఇస్ దిస్ సబా షీ ఇస్ మై డాటర్ అరే హిట్ లుక్ లుక్ హియర్ సిట్ డౌన్ ఐ యామ్ హర్ మదర్ మెయింటైన్ సైలెన్స్ ప్లీజ్ ప్లీజ్ సిట్ డౌన్ మా అమ్మాయిని వాళ్ళు చంపేశారు <laughs> the court will take a short break ramu ask the lady to see me in the chamber うん。<music> యువర్ ఆనర్ కొద్దిసేపు క్రితం మనం చూసింది కన్న కూతుర్ని పోగొట్టుకున్న ఓ కన్న తల్లి ఆవేదన మాత్రమే కాదు ఈ సొసైటీలో ఉన్న కొంతమంది మనోవేదనే ఆవిడ కన్నీరు ఏళ్ల తరబడి ఓ కేసు వాదించి కోర్టు దండను విధించిందంటే వాడికి జైల్లో బిర్యానీ గుడ్లు పెట్టి బాగా బలిసేలాగా చేసి చివరికి వాడి ప్రవర్తన బాగుందని చెప్పి క్రిమినల్స్ బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు చేసే దారుణాలను మనం అనుభవిస్తున్నాం

కానీ తను సాటి మనిషి కాబట్టి ఏ మినిమం హ్యూమన్ డిగ్రిటీ ఈజ్ ఎక్స్పెక్టెడ్ ఇన్ దిస్ ఫోరం ఓకే ప్లీజ్ సభా అమ్మగారిని విచారించాలి మీ అమ్మాయికి ఏం జరిగిందో చెప్పండి టెల్స్ ఇన్ డీటెయిల్ వాట్ హ్యాపన్ టు యూర్ డాటా సారీ లా

చంపడం చూసారా మీ చిన్న కూతురు చూశారు మరి కోర్టు ఈ కేసు ఫైల్ ని స్వీకరించడానికి ముందే ఆ భగవంతుడు స్వయంగా మీ దగ్గరకు వచ్చి చెప్పాడా నలుగురే ఇది చేశారని హౌ మీడియా అండి అప్పుడు ఎప్పుడు ఎక్కడున్నా దగ్గర తెలుసు ఇది మీకు తెలుసు తెలిసి తెలిసిందా ఎందుకు ప్లీజ్ జాగ్రత్త